ఎట్టకేలకు పెన్షన్లపై చంద్రబాబు క్లారిటీ అయితే ఇచ్చారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పెన్షన్లు అయితే ఉన్నాయి కదా, వాటిని మళ్ళీ పెన్షన్ల కింద అయితే మారుస్తారు కదా. ఆ పెన్షన్లు అయితే ముఖ్యంగా ఏమని చెప్పారంటే ఆ పెన్షన్లకు సంబంధించి 4000 రూపాయలు చేస్తామని చెప్పేసి చెప్పారు. అవి కూడా గతంలో మాదిరిగానే ఇంటికే తీసుకొచ్చి 4000 రూపాయలు ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో, ఒంటరి మహిళలు ఉన్నారో, ఇలా వీరందరికీ కూడా 4000 రూపాయల పెన్షన్ అయితే మొదటి నెల నుంచే గెలిచిన మొదటి నెల నుంచే 4000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తామని చెప్పారు. అదేవిధంగా బీసీలకు సంబంధించి ఎవరైతే ఉంటారో బీసీలోని వారికి 50 సంవత్సరాలకే ఈ 4000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం చెప్పడం అయితే జరిగింది. ఇంటికే తీసుకొచ్చి ఇప్పుడులాగే 4000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారంట. ఇక్కడ మనకి ఈయనైతే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తంగా ఈ విధంగా ఈయనైతే పెన్షన్కి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారన్నమాట. సో 50 సంవత్సరాలకే కొత్తగా పెన్షన్లు 4000, అదేవిధంగా పాత వారందరూ కూడా 4000 చొప్పున ఇంటింటికి ఇప్పుడులాగా ఇంటింటికి అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి ఈయనైతే తెలియచేయడం జరిగింది. సో ఈ విధంగా మనకి ప్రజెంట్ పెన్షన్లు చూసుకుంటే నెక్స్ట్ గవర్నమెంట్ మారిందంటే ఖచ్చితంగా 4000 రూపాయలు అయితే మొదటి నెల నుంచి ఇస్తారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.